మానవుని జీవితంపై నవగ్రహాల ప్రభావం ఖచ్చితముగా ఉంటుంది. ఈ నవగ్రహాల ప్రభావం ప్రకారం శుభ మరియు అశుభ ఫలితాలు మానవునికి కలుగుతుంటాయి. నవగ్రహాలను దర్శించేటప్పుడు ఆ ఆలయంలోనికి ప్రవేశించినప్పుడు ముందు నవగ్రహాలను దర్శించి ఆఖరిలో గర్భాలయంలో ఉన్న మూలా విరాట్ను దర్శించుకుని వెళ్లడం మంచిది. నవగ్రహాలను దర్శించేటప్పుడు ఇంటిలో తలస్నానమాచరించి బయలుదేరడం, నవగ్రహాల చుట్టూ 9 లేదా 11 ప్రదక్షిణలు చేయడం ఉత్తమ విధానం, శాస్త్రసమ్మతం. కొన్ని సందర్భాలలో ఇలా మీకు చేయలేనటువంటి స్థితి ఏర్పడినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు చేయడం మంచిది. నవగ్రహాల ప్రదక్షిణ చేసిన తరువాతే మిగిలిన ఆలయాల ప్రదక్షిణలు చేయడం ఉత్తమం. నవగ్రహాలకు అధినాయకుడు అయిన సూర్యుణ్ణి ప్రప్రథమంగా, తరువాత చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహుకేతువులు ఇలా వీరిని దర్శించుకుంటూ వారి యొక్క స్తోత్రాలను నామాలను పఠిస్తూ భక్తి శ్రద్ధలతో నవగ్రహ ప్రదక్షిణలు చేయడం మంచిది. ఇలా నవగ్రహ దర్శనం అయిన తరువాత అక్కడ ఉన్నటువంటి ప్రధానాలయంలో మూల విరాట్ను దర్శించి తీర్థ ప్రసాదం వంటివి స్వీకరించి ఇంటికి వెళ్లడం ఉత్తమం.